పదహారు రూపాయలు, పదహారు వేల కొంద, పదహారు వేల కొంద, రెండు వందల రూపాయలు, రెండు వందల రూపాయలు, మూడు వందల రూపాయలు, మూడు వందల రూపాయలు, పదహారు వేల మూడు వందలు, మూడు వందల రూపాయలు, మూడు వందల రూపాయలు, నాలుగు వందల రూపాయలు, నాలుగు వందల రూపాయలు, నాలుగు వందల రూపాయలు, నాలుగు వందల రూపాయలు, పదహారు వేల నాలుగు వందలు. ఇరవై ఏడు బస్తాలు అనేది బాగుందన్న. పదహారు వేల నాలుగు వందలు, నాలుగు వందల రూపాయలు, నాలుగు వందల రూపాయలు, ఐదు వందల రూపాయలు, ఐదు వందల రూపాయలు, ఆరు ఆరు యాభై, ఐదు యాభై, ఆరు వందల రూపాయలు, పదహారు వేల ఆరు వందలు, ఆరు వందల రూపాయలు, ఆరు వందల రూపాయలు, ఆరు యాభై తీసుకుంటాయి. ఆరు యాభై గిరి, ఆరు యాభై, ఆరు యాభై, ఆరు యాభై, ఆరు యాభై, ఆరు యాభై, మా పోతుందా? ఆరు యాభై దగ్గరకు వచ్చిందా? ఆరు యాభై, ఆరు యాభై, ఆరు యాభై అన్నయ్య క్వాలిటీ బాగుందన్న. ఆరు యాభై అన్నయ్య పాట మంది నిన్న రేటు చెప్పు కొట్టేస్తా. ఆ సంగతి.
కానీ పాట వచ్చింది.
పదహారు వేల ఏడు వందల రూపాయలు, ఏడు వందల రూపాయలు, ఏడు వందల రూపాయలు, పదహారు వేల ఏడు వందలు.
యాభైగా.
ఓకే కొట్టేస్తా. ఏడు వందల రూపాయలు అడే పోనే మా పోతుంది, పోతుంది, దొరకదు మళ్ళా, దొరకదు మరి ఇక. ఏడు వందల రూపాయలే పోనే తిని తిని బరా ఇరవై ఏడు బస్తాలు.
కాపు సెట్ అయిన చేను ఇట్లా గనుపులు దగ్గరగా రావటం ఈ యొక్క రక్ష కొట్టిన తర్వాత చూడొచ్చండి ఎట్లా వస్తుంది అనేది. పిందె కట్టు దిగటం, ఫ్లవరింగ్ మీరు మల్లెపూ లాంటి ఫ్లవరింగ్ మీరు చూడొచ్చు. ఇట్లా మనకి షైనింగ్ రావటం, నల్లగా రావటం చేను ఇట్లా వస్తుంది. సో మీరు ఈ యొక్క రక్షను చూడొచ్చు ఎట్లా ఉన్నది అనేది. సో ఇది మనకు వచ్చేసి తెల్లదోమ పచ్చదోమకి, అలాగే ఎర్ర నల్లికి, ట్రిప్స్ మైట్స్కి మంచిగా ఫ్లవరింగ్ రావడానికి, గనుపులు దగ్గర రావటానికి, గడ్డు పూతకి ప్రతి ఒక్క దానికి కూడా ఈ యొక్క రక్ష అయితే పనిచేయడం జరుగుతుంది.